Hey hi friends, welcome to Ram village stories. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను నీళ్ళు పట్టే వరిపొలం ఫ్రెండ్స్. ఈరోజు ఈ ఈ నీళ్ళు పట్టే ఇది చిన్న యంత్రం ఫ్రెండ్స్, దాన్ని మీకు చూపిస్తాను. Subscribe to my channel. Yes, చూడండి, నేను బయలుదేరుతున్నాను. ఈరోజు నేను ఈ ట్రాక్టర్ ద్వారానే నీళ్లు పట్టబోతున్నాను. అది ఎలా పట్టబోతున్నాను ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. మీరు నా వీడియోని ఫాలో అవ్వండి. చూడండి, ఇది మేము వెళ్ళే రూట్ అనమాట. ఈ రూట్లోనే మేము మా పొలం దగ్గరికి వెళ్తాం. ఇప్పుడు ట్రాక్టర్ వేసుకొని నేను అక్కడికి బయలుదేరాను. చూడండి, ఈ చుట్టుపక్కల ఎలా కనిపిస్తుందో. ఇది మనకు వర్షాకాలం చాలా బాగుంటుంది ఈ వాతావరణం. చూసారా, ఇది మనం ఇంచుమించు మనము ఆ చెరువు దగ్గరికి వచ్చేసాం. చెరువు చూపిస్తాను, చెరువు చాలా బాగుంటుంది. అక్కడనే మనం ఇప్పుడు నీళ్ళు పట్టబోతున్నాం. చూసారా, ఆ ముందు కనిపించే ఆ చెరువు దగ్గర నుండే మనం ఇప్పుడు ఆ నీళ్ళు పట్టబోతున్నాం. రండి చూపిస్తాను, మీరు కూడా నాతో ఫాలో అవ్వండి. చూసారు, ఇప్పుడు నేను ఇక్కడ ట్రాక్టర్ని సెట్ చేసుకోను నీళ్ళు పట్టడానికి. చూడండి, నేను ఇప్పుడు ఈ ట్రాక్టర్ని సెట్ చేస్తున్నాను ఎలా అనేది. చూసారా, ఇప్పుడు నేను పైపులను లైన్ చేస్తున్నాను. నేను మా తాత ఇద్దరం కలిసి. ఎందుకంటే చాలా గట్టిగా కట్టాలన్నమాట. ఆ వాటర్ లోటింగ్కి ఆ బరువుకి ఆగదనమాట. కాబట్టి మనం అలా రెండు కర్రలు వేసుకొని చాలా గట్టిగా కట్టుకోవాలండి. ఎప్పుడైతే మనం గట్టిగా కడతామో అది ఎంత వాటర్ వచ్చినా సరే అది ఇటు పోదనమాట. చూడండి, ఇది ఇదే ఇది మనము ఈ లైన్ అన్నమాట.
ఓకే.
చూసారా, దీన్ని ఫుట్బాల్ అంటారు. ఈ ఫుట్బాల్ ద్వారానే మనం ఇప్పుడు నీళ్ళు పట్టబోతున్నాం. చూడండి, ఇప్పుడు నేను ఈ ఫుట్బాల్ని అక్కడ సెట్ చేస్తాను, అలాగే వాటర్లో పెడతాను అనమాట. చూడండి, అది ఎలా చేస్తాను ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా జాగ్రత్తగా దీన్ని చూడండి. చూసారు, ఇది ఫుట్బాల్ నడుస్తాను అనమాట. నేను దీన్ని లూజ్ చేసి నేను ఇప్పుడు ఆ ఫుట్బాల్ని ఇందులో బిగించాలి, ఎందుకంటే వాటర్ అది లాగుతుంది అనమాట. చూసారా, నేను ఇప్పుడు బిగిస్తున్నాను.
అట్లే
చూడండి, బాగా టైట్ చేసుకోవాలి, ఎందుకంటే వాటర్ అనేది ఎలా ఉంటుందంటే ఇక్కడ నుండి గాలి పడితే పోదనమాట.
ఇది చాలా టైట్ చేసుకోవాలి, ఎందుకంటే లేకపోతే ఆ- గాలి పట్టేసింది అనుకో నీళ్ళు వెళ్ళదన్నమాట.
అందుకే మనం చాలా టైట్ చేసుకోవాల్సి వస్తుంది.
అందుకే మనం దీన్ని ఎంత టైట్ చేసుకుంటే అంత
చూడండి, అందుకే ఫుల్గా టైట్ చేస్తున్నాను.
ఇంకా వాటర్ ఎక్కువ వస్తుంది ఫ్లోటింగ్.
చూడండి, మీరు ఇలానే టైట్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక్కడి వల్ల అయితే కాదు, మా కెమెరా కూడా నాకు సహాయం చేశాడు, ఇద్దరం చేసాము. చూసారా, ఇది ఫుట్బాల్ అనమాట.
దీన్ని ఫుట్బాల్ అంటారు అనమాట దీన్ని, అర్థమైందా? ఈ క్లాత్ ఎందుకు కట్టామంటే పాములు దూరి వస్తుంది, అంటే మొత్తం చెత్తలు
ఈ ఫుట్బాల్ని ఇప్పుడు నేను అందులో తీసుకువెళ్తున్నాను. చూడండి, ఆ క్లాత్ ఎందుకు కట్టానంటే ఇప్పుడు ఆ క్లాత్ లేకపోతే ఆ నత్తగుళ్ళని పాములని చెత్త చెదరం వచ్చేసి ఆ స్టక్ అయిపోతుంది అనమాట.
మెల్లగా మనం నీళ్ళకి తీసుకెళ్ళాలి.
కాబట్టి నేను ఇప్పుడు అవి బిగించేసాను.
దీన్ని మ్యాక్సిమం మనం ఎంత లోతు తీసుకెళ్తే అంత మంచిది అనమాట.
చూడండి, ఈ ఫుట్బాల్ని నేను ఇప్పుడు చాలా లోపలికి తీసుకెళ్తాను అనమాట, లోతుకి. ఎందుకంటే లోతులో ఉంటేనే మనకి ఎక్కువ వాటర్ అనేది వస్తుంది అనమాట. కాబట్టి నేను ఇప్పుడు లోతుకు దాన్ని తీసుకువెళ్ళి చూడండి లోతుకి పెడుతున్నాను. ఆ పైపు చూసారా వెళ్ళిపోతుంది. ఇప్పుడు అది వెళ్ళకుండా చూడండి, నేను రెండు రాళ్ళు పెడతాను. ఇది చూసి చూసారా, ఇది లెఫ్ట్ సైడ్కి ఒక రాయి, అలాగే రైట్ సైడ్కి ఒక రాయి అనమాట.
తర్వాత ఈ బండ పెట్టాలంటున్నా.
అంటే ఆ యొక్క ఫుట్బాల్ కదలకుండా అనమాట. ఎందుకంటే నేను స్టార్ట్ చేసిన వెంటనే ఆ ఫుట్బాల్ షేక్ అయిపోతుంది. కాబట్టి నేను ఇప్పుడు దాన్ని అలా గట్టిగా పెట్టడం వల్ల చూడండి అది చక్కగా ఒక చోట ఆగి ఉండింది అనమాట.
మిస్ అయిపోయింది.
కాబట్టి మీరు ఎప్పుడైనా ఇది ట్రై చేయాలనుకుంటే చూడండి, ఇలా చేస్తే అది ఖచ్చితంగా వర్క్ అవుతుందన్నమాట. చూసారా? చూడండి, ఇప్పుడు నేను రైట్ లెఫ్ట్ పెట్టేసి అన్ని సెట్ చేసేసాను. ఇది ముందు కలిపిన ప్యాండిల్ అనమాట. ఎందుకంటే ఆ నీళ్ళు పోస్తేనే ఆ ఫుట్బాల్ ఆగిద్ది. మాది కొంచెం డ్యామేజ్ ఫుట్బాల్. చూడండి, ఇంచుమించు నాలుగు బకెట్లు పడుతుంది. ఇప్పుడు నేను పోస్తున్నాను చూడండి, మా అమ్మ అందిస్తుంది. చూడండి, అది ముందుగా కలిపింది అనమాట ప్యాడ్ నీళ్ళు. ఇప్పుడు నేను పోస్తున్నాను. మీకు చెప్పినట్లు నాలుగు బకెట్లు ఇందులో నీళ్ళు పడుతుంది అనమాట. చూడండి, లాస్ట్ బకెట్ పోస్తున్నాను, నిండిపోతుంది అనమాట. ఇది నిండిపోయినప్పుడు నేను మొత్తానికి మళ్ళీ లైన్ సెట్ చేసుకోవాలి. చూసారా, నిండిపోయింది. ఇప్పుడు అది నేను వంకర వాటి తీసేసి చూడండి, ఆ లైన్కి నేను సెట్ చేస్తున్నాను అనమాట. చాలా గట్టిగా మనము సెట్ చేసుకోవాలి. అవి ఆ లింకులు అనేవి తప్పిపోకూడదు అనమాట. ఆ లింకులు ఏది కూడా మిస్ అవ్వకూడదు. చూసారా, అట్లా మనం గట్టి పెట్టుకొని చూడండి స్టార్ట్ చేస్తున్నాను. అది చూసారా, పైప్ అంత స్పీడ్ కొట్టేసింది. అది బండలు లేకపోతే అది వదిలేస్తుంది అనమాట అది. కాబట్టి అవి గట్టిగా పట్టేసుకుని ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. చూడండి, ఈ రాయి ఎందుకు వేస్తున్నానంటే ఆ రన్నింగ్లో ట్రాక్టర్ వెనక్కి రాకూడదు అనమాట.
ట్రాక్టర్ వెనక్కి వెళ్ళకూడదు అనమాట అది.
రాయి పెట్టేశాను. పైప్ చూసారా ఎలా కొట్టుకుంటుందో, కొంచెం వాటర్ తక్కువ ఉంది. చూడండి, ఇప్పుడు వాటర్ వస్తుందో లేదో నేను ఇప్పుడు లైన్ని నేను చెక్ చేస్తున్నాను. చూసారా, ఎస్, ఇప్పుడు స్టార్ట్ అయింది, వస్తుందని చెప్పేసి నేను చెక్ చేస్తున్నాను అనమాట. ఎస్, వాటర్ ఉంది ఇందులో. చూడండి, కొద్దిగా ఎక్సైట్ చేస్తున్నాను ఎందుకంటే ఎక్కువ రావడానికి. ఇది మే పొలం దగ్గరకు వచ్చి నీళ్ళు వచ్చే మార్గం అన్నమాట.
రైట్, ఓకేనా?
చూడండి, పైపు నుండి వస్తుంది. చూడండి, చాలా కష్టపడిన తర్వాత వచ్చింది అనమాట.
చూసా, ఇది ఫైనల్లీ మనం కష్టపడేసరికి ఇది అనమాట. ఇది రిజల్ట్. చాలాసేపు కష్టపడ్డా, ఇప్పుడు కాదు, చాలాసేపు అనమాట. ఒక గంట పైన కష్టపడేసరికి వచ్చింది వాటర్. ఇది కూడా ఎంతసేపు వస్తుంది తెలియదు.
చూసారా, ఇప్పుడు నేను డీజిల్ పోస్తున్నాను. ఈ రెండు ఎకరాలకి ఇంచుమించు పది లీటర్ డీజిల్ పట్టిద్ది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ముందుగా పోసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ బండి ఆగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అది ఆగిపోకూడదంటే మనం ఖచ్చితంగా నీళ్ళు ఈ యొక్క డీజిల్ పోయాలి, నీళ్ళు ఆగకుండా రావాలంటే. కాబట్టి నేను ముందుగానే పోస్తున్నాను, ఎందుకంటే రెండు మూడు సార్లు ఇలానే ఆగిపోయింది, చాలా ఇబ్బంది పడాల్సిన ఆ పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను ఇంత చూడండి, డీజిల్ ముందుగానే నేను ప్రిపేర్ చేసి పోస్తున్నాను.
అయితే మనకి పది లీటర్లు పోతే చాలు, ఇక మనకి రెండు ఎకరాలు తడిసిపోద్ది. అదైతే వెయ్యి రూపాయలతో వచ్చింది అయిపోయింది కదా. మనము ఈ రోజుతో మనకి ఈ పని కంప్లీట్ అయిపోయింది అనమాట.
చూసారా, డీజిల్ పోయడం అయిపోయింది.
ఈ రోజు వీడియో ఏంటి ఫ్రెండ్స్, చూశారు కదా, ఆ పంప్ సెట్తో ఆ వరిపొలం నీళ్ళు ఎలా పట్టాలో. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ ఫ్యామిలీతో మరిన్ని వీడియోస్ మేము చూడే అవకాశం ఉంటుంది. Thank you, thank you all.